జిల్లా కేంద్ర ఆసుపత్రిలో శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బంది సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆసుపత్రి సూపరింటెండెంట్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. జిల్లా కేంద్ర ఆసుపత్రిలో శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బంది సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆసుపత్రి సూపరింటెండెంట్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 9 నెలల క్రితం నియమించుకున్న తమకు నేటికీ జీతాలు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వేతనాల సమస్యతో పాటు తమకు చెల్లించాల్సిన పీఎఫ్ కూడా ఏజెన్సీ కట్టడం లేదని అన్నారు. జీతాలు లేక, చేతిలో చిల్లి గవ్వలేక, నిత్యావసరాలు కొనడానికి కూడా డబ్బులు లేని దయనీయ స్థితిలో ఉన్నామని, ఇళ్లల్లో భార్యా పిల్లలతో పస్తులు ఉంటున్నామని అన్నారు. తమకు పెండింగ్ వేతనాలు తక్షణమే చెల్లించి సకాలంలో జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకన్న, నాగరాజు, పద్మ, అరుణ, కవిత, సాయి, అలివేలు, నవీన్, సుందర్, లలిత, అండాలు, సైదులు, యాదగిరి, శ్యామల, జ్యోతి, మస్తాన్, సైదులు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మేము 15 సంవత్సరాల కాంచి ఆయాగా పనిచేస్తున్నా. ఇన్ని రోజులు పని నిన్నటాంచి 3 రోజులు అవుతుంది మేము ధర్నా చేయబట్టి. మాకు 8 నెలల పిఎఫ్ రావాలి, 5 నెలల జీతం రావాలి. మాకు కలెక్టర్ మేడం మమ్మల్ని స్పందించి కలెక్టర్ మేడం దయచేసి మేము ఎట్టా బతకాలి, మా పిల్లలు ఎట్టా బతకాలి, మమ్మల్ని స్పందించి మా న్యాయం చేయమని మేము అడుగుతున్నాం కలెక్టర్ మేడాన్ని. మా బాధలు చాలా ఉన్నాయి అని మేడానికి మొరబెట్టుకుంటున్నాం. కలెక్టర్ మేడం రావాలి, ఇక్కడికి మమ్మల్ని స్పందించాలి.
మేము 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. 2 రోజుల నుంచి కూర్చున్నా కూడా ఏ అధికారి వచ్చి మాతోటి మాట్లాడట్లేరు. ఇది కాదమ్మా ఇది అని చెప్పట్లేరు. ఇంకా కాంట్రాక్టర్కు అధికారులు కూడా సపోర్ట్ ఇస్తుర్రు, మాకెవరు సపోర్ట్ ఇస్తలేరు. మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం.
గత 2 రోజుల నుంచి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో విధుల్ని బంద్ చేసి సమ్మె చేస్తున్నాం. దీని గురించి అధికారులకు ఎన్నోసార్లు మేము విన్నవించుకున్నాం. మా గురించి కనకరించే అధికారి అనేటోళ్ళు లేరు. కనీసం జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక 2 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే దీని గురించి పట్టించుకునే అధికారులు అనేటోళ్ళు లేరు. కలెక్టర్ మేడం కూడా తక్షణం స్పందించి మా ఎట్టి చాకరీ చేస్తున్నాం, నెలకు 10,000 జీతం చేస్తున్నాం. 8 నెలల నుంచి మాకు పిఎఫ్ ఈఎస్ఐ లేదు, 5 నెలల నుంచి జీతాలు లేవు. మా యందు దయదలిచి కలెక్టర్ మేడం స్పందించి మాకు పరిష్కారం చూపాలి. ఇటు విషయం నుంచి ఎన్నోసార్లు పోరాడినాం, ఎన్నోసార్లు అధికారులకు సూపరింటెండెంట్ మేడానికి లెటర్లు ఇచ్చినాం. ఇచ్చినా కానీ వాళ్ళు రేపు మా పని నాన్సుడు ధోరణి వల్ల ఇవాళ గత్యంతరం లేక సమ్మెకు దిగడం జరిగింది. దీనివల్ల కలెక్టర్ మేడం స్పందించి మాకు న్యాయం చేయాలని కలెక్టర్ మేడాన్ని కోరుతున్నాం. కలెక్టర్ మేడానికి ఒక 20 రోజుల గురించి కూడా 5 నెలల జీతాల గురించి కలిసిన మేడాన్ని చూస్తామన్నారు, కానీ పరిష్కారం కాలేదు. ఇక్కడ అధికారులని ఎన్నో దఫాలు కలిసినాం, ఎప్పుడు కలిసినా దాటవేత ధోరణిలో పోతారు. ఇప్పుడు టెండర్ అయిపోయే కాల పరిమితి అయిపోయింది. ఈ టెండర్ అయిపోయే కాంట్రాక్ట్ పోతే ఎవరిని అడగాలి ఈ జీతాల గురించి, పిఎఫ్ గురించి? అందువల్ల మేము గత్యంతరం లేక ఈ సమ్మెకు దిగడం జరుగుతుంది. దీని మీద అధికారులు, జిల్లా అధికారులు, కలెక్టర్ మేడం, మంత్రి గారు దృష్టి పెట్టి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.